ఏపీలో రేషన్ బియ్యం మాయం కేసు దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. ఈ కేసులో పేర్ని నాని ఫ్యామిలీకి మరోసారి నోటీసులు ఇచ్చారు. మాయమైన మొత్తం బియ్యం 378 మెట్రిక్ టన్నులను తేల్చారు. పెరిగిన షార్టేజీకి కూడా ఫైన్ కట్టాలని నోటీసులు పంపారు. A2గా ఉన్న మేనేజర్ మానస్ తేజ్ వాంగ్మూలాన్ని రికార్డ్ చేశారు. ఈ కేసులో పేర్ని జయసుధకు ముందస్తు బెయిల్ మంజూరు చేశారు.
రేషన్ బియ్యం మాయం కేసులో పేర్ని నాని ఫ్యామిలీకి మరోసారి నోటీసులిచ్చారు. మొదట 185 మెట్రిక్ టన్నుల బియ్యం షార్టేజీ వచ్చినట్టు గుర్తించారు. ఆ విషయంలో నాని ఫ్యామిలీకి 1,68,00,000 జరిమానా విధించారు. అయితే తాజాగా జరిపిన దర్యాప్తులో లెక్క మారింది. మాయమైనది 185 మెట్రిక్ టన్నులు కాదు, 378 మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యమని అధికారులు తేల్చారు. పెరిగిన షార్టేజీకి కూడా ఫైన్ కట్టాలని నోటీసులు పంపారు. మరో 1,67,00,000 చెల్లించాలని నోటీసు పంపారు. మరోవైపు గోడౌన్ కేసులో అధికారులకు ఉచ్చు బిగుస్తోంది. గతంలో సివిల్ సప్లై శాఖ డీఎంలుగా పనిచేసిన నలుగురికి పోలీసులు నోటీసులిచ్చారు. గోడౌన్లో స్టాక్ పరిశీలన ఎప్పుడు చేశారు, రేషన్ బియ్యం ఎటు వెళ్లాయి, ఎప్పుడు గుర్తించారు, జాబ్ రోల్ ఏంటి అనే విషయాలపై వివరణ ఇవ్వాలని పోలీసులు కోరారు. అధికారులు ఇచ్చే వివరణను బట్టి కొందరిపై చర్యలు తీసుకునే అవకాశమున్నట్టుగా తెలుస్తోంది. సివిల్ సప్లై శాఖ నుంచి కొందరు అధికారులు పేర్ని నానికి సహకరించారని మంత్రి కొల్లు రవీంద్ర ఇప్పటికే ఆరోపణలు చేశారు. ఇదంతా ప్రభుత్వం చేస్తున్న కుట్రని నాని విమర్శించారు. పేర్ని నాని రేషన్ బియ్యం గోడౌన్ కేసులో A2గా ఉన్న మేనేజర్ మానస్ తేజను మచిలీపట్నానికి తీసుకొచ్చారు పోలీసులు. గోడౌన్ ఏర్పాటు చేసినప్పటి నుంచి మానస్ తేజ విధుల్లో ఉన్నట్టు గుర్తించారు. అతని బ్యాంక్ అకౌంట్స్, ఫోన్ కాల్ రికార్డ్స్ ను పరిశీలించారు. గోడౌన్ నుంచి బియ్యం ఏ ఏ ప్రాంతాలకు వెళ్లిందో రికార్డులను తనిఖీ చేశారు. మానస్ తేజ ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగా మరికొందరిపై కేసులు నమోదు చేసే అవకాశముంది. ఎస్పీ గంగాధర్ ఆధ్వర్యంలో 5 బృందాలు సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు.